Counseling అనగానే చాలామంది మానసిక సమస్యలు చాలా పెద్దవిగా ఉన్నప్పుడు మాత్రమే ప్రొఫెషనల్ని సంప్రదించాలి అనే అపోహలో ఉన్నారు. కానీ నిజానికి మనకు చిన్న చిన్న సమస్యలు వేధిస్తున్నప్పుడు తప్పకుండా మనం కౌన్సిలింగ్కి కనుక వెళ్ళినట్టయితే వాటికి పరిష్కారము మనకు తొందరగా లభిస్తుంది. గతంలో జరిగిన ఏదైనా సంఘటన మనం వేధిస్తున్నట్టయితే, లేదంటే ప్రస్తుతము ఉన్న సమస్యల నుండి బయటపడడానికి ఏదైనా నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోతున్నప్పుడు, భవిష్యత్తుకి సంబంధించిన ఆలోచనలు ఎక్కువగా ఉన్నప్పుడు, ఏదైనా చిన్న సమస్యను భూతద్దంలో పెట్టి చూడడం లాంటివి, చదువు, ఎక్స్ట్రా కరిక్యులరీ యాక్టివిటీస్, ఇలా సమస్యల మధ్య సతమతమవుతున్నప్పుడు, భార్యాభర్తల్లో అపోహలు అపార్థాలు వచ్చినప్పుడు, ఇంకా కుటుంబ సమస్యలు ఏవి ఉన్నా కూడా తప్పకుండా మీరు కౌన్సిలర్ని సంప్రదించండి, తగిన సహాయాన్ని పొందండి. ఫిజికల్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎలాగైతే డాక్టర్ని కలుస్తామో, మెంటల్గా ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా మీరు కౌన్సిలర్ని కలవడంలో ఎలాంటి తప్పు లేదు. సో తప్పకుండా మీ సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసం అని చెప్పేసి కౌన్సిలింగ్ సెషన్కి వెళ్ళండి. నా పేరు ఉమాదేవి, SERENE MINDS నుంచి సైకలాజికల్ కౌన్సిలింగ్ సర్వీసెస్ చేస్తాను. సో నా నెంబర్ వచ్చేసి 6305107464. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు పైన స్క్రీన్లో కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, లేదంటే మెయిల్ చేయండి. Thank you very much.